ఈరోజు క్రైస్తవ సహోదరులందరూ కూడా మీరు మేల్కోవాలి. ఇది మీ వరకు రాలేదు అని చెప్పేసి మీరు అనుకుంటే అది ఖచ్చితంగా పొరపాటే. మంచినీళ్లు దాక్కుండా పొద్దున్న నుంచి అడ్వకేట్ ములాఖాతుకు వస్తే కావాలని Ajay Babu గారి కేసులో, ఎస్పెషల్లీ Ajay Babu గారి కేసులో మీరు ములాఖాత్ అనేవి నార్మల్గా ఎవరికి ఇవ్వడం లేదు.
Praise lord. Biker evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. మనకు అందరికి తెలుసు ఫ్రెండ్స్, Ajay Babu కొద్ది రోజుల నుండి జైల్లో ఉన్నారని. పాపం ఆయన పరిస్థితి వింటా కొద్దీ చాలా బాధ అనిపిస్తుంది.
నా తమ్ముడు ఎట్లుంటాడని నేను ఎప్పుడు అనుకోలేదు. నా తమ్ముడిని నేనే గుర్తుపట్టలేదు. అడిగాను, నాన్న ఏంటి పరిస్థితి, లోపల ఎట్లుందంటే చెప్పాడు, కానీ పైకి చెప్పాడు కానీ లోపల ఉండే పరిస్థితి వేరుంది. Ajay Babu పరిస్థితి జైల్లో బాగాలేదు.
ఆయన జైల్లో ఏ విధంగా అయితే ఉన్నారో, అతనికి ఆ కటింగ్ అంట చాలా చిన్న చిన్న కటింగ్ చేశారంట. అతను మన సహోదరుడు. గతంలో తాను ఏం చేశారో ఏం చేయలేో అవన్నీ పక్కన పెడదాం కాసేపు. ఆయన ఒక వాయిస్గా నిలబడ్డాడు. అతను ఈరోజు చెరసాలలో ఉన్నాడు. అతని గురించి అసలు కంప్లీట్గా టాపికే దూరం అయిపోయింది. ఆ బ్రదర్ ఎంత జైల్లో బాధపడుతున్నాడో, అతను ఎంతగా ఇబ్బంది పడుతున్నాడో అనేది వింటూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది.
ఆయనకి బట్టలు ఇచ్చారండి, మా బంధువులు వచ్చి బట్టలు ఇచ్చి వెళ్ళారు. ఆ బట్టలు ఇవ్వలేదు ఆయనకి. ఆ లోకల్లో తినడానికి అవి ఉంటాయి కదా, ఒక వెయ్యి రూపాయలు అయ్యి ఇవ్వలేదు. ఆయనకి సమాచారం ఏం లేదు. ఏ రోజు ఏ బట్టలతోనైతే అరెస్ట్ అయ్యిండో అదే బట్టలతోనే ఉండు ఇప్పుడు కూడా.
ఇప్పటిదాకా.
ఇప్పుడు కూడా అదే బట్టలతో ఉండు. నా తమ్ముడు నాకు చాలా బాధ అనిపించింది. ఎప్పుడు అట్లా లేడు. నేను ఒక అన్నగా నాకుండే బాధ నాకుంది. మీరు లీగల్గా ఏదైనా చేయాలనుకుంటే చేయండి, కానీ నా తమ్ముడిని ఒక పిచ్చోడిని చూసినట్టుంది నాకు.
మూడు రోజుల వరకు అదే డ్రెస్లో ఉన్నాడంట. పైగా కటింగ్ చేసిన తర్వాత అదే హెయిర్స్ బాడీ మీద ఉండడం అది ఎంత దారుణంగా ఉంటుంది మీరే ఆలోచించుకోండి. చిన్న పిల్లలు ఉన్నారు, పాపం వాళ్ళు కూడా తన తండ్రి కోసం ఎంత వెయిట్ చేస్తున్నారేమో. మన సహోదరుడు ఈరోజు జైల్లో కేవలము తన స్వరము తన గలము ఎత్తినందుకే అతనికి అరెస్ట్ చేయడం అనేది జరిగింది. అందుకే చాలా మందికి నేను చెప్పాలనుకుంటున్నాను, అనవసరమైన వివాదంలో పోవడము అవసరం లేదు. మనము దేవుని ప్రేమలో ఉన్నాము, ఏమైనా జరిగితే దాని గురించి మాట్లాడదామే కానీ విమర్శన అనేది ఒక లిమిట్ వరకే బాగుంటుంది. ఏదైనా సంఘటన జరిగితే దాన్ని చెప్పడంలో తప్పేం లేదు, దాన్ని చూపెట్టడంలో తప్పేం లేదు. కానీ ఎదుటి వాళ్లకు మాత్రము కించపరిచేలా మనం మాత్రం ఎప్పుడు మాట్లాడకుండా ఉండాలి. ఇప్పుడు Ajay Babu గురించి మనం ఒకవేళ ఆలోచిస్తే పాపం తన కుటుంబం నుండి ఎన్ని రోజులు దూరం ఉన్నాడు. అందరూ సాయంత్రం పూట తన ఫ్యామిలీతో ఏకమై కూర్చొని ఒక పూట పగలంతా బిజీ ఉన్నా సాయంత్రం మాత్రం ఒక పూట అందరు కలిసి అన్నం తింటారు, కాసేపు ఫ్యామిలీతో మాట్లాడతారు.
కానీ Ajay Babu గారు పాపం వాళ్ళ ఇంట్లో లేడు, తను ఇప్పుడు జైల్లో ఉన్నారు చంచల్గూడలో. లాయర్ ఎంత బాధపడుతున్నాడో, ఆ లాయర్ ఏం మాట్లాడుతున్నారో మీకు ఈ వీడియోలో చూపెట్టాలనుకుంటున్నాను. అసలు లాయర్తో కూడా ఏ విధంగా ట్రీట్ జరుగుతుందో అనేది మీరు ఒకసారి వినాలి.
ప్రశ్నిస్తున్నాం. మరి పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి పెద్దలు ఎందుకని వీళ్ళని అరెస్ట్ చేయలేదు? ఎందుకని వీళ్ళని మరి జైల్లో పెట్టలేదు? పాస్టర్ Ajay Babu గారిని ఎందుకు జైల్లో పెట్టాల్సిన అవసరం వచ్చింది? ఈరోజు క్రైస్తవ సహోదరులందరూ కూడా మీరు మేల్కోవాలి. ఇది మీ వరకు రాలేదు అని చెప్పేసి మీరు అనుకుంటే అది ఖచ్చితంగా పొరపాటే. రేపొద్దున మీరు కూడా టార్గెట్ అవుతారు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, సో కాల్డ్ పాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మీరందరూ ఖచ్చితంగా మీ స్వరాన్ని వినిపించండి, మీ గొంతును వినిపించండి. అరే ఒక కాకి చచ్చిపోతే వంద కాకులు వచ్చి అరిచినప్పుడు, ఒక పాస్టర్కి సంబంధించినటువంటి ఇష్యూ వచ్చినప్పుడు మిగతా పాస్టర్లు ఎందుకు సంబంధించి దీన్ని ముందుకు తీసుకెళ్ళట్లేదు? ఏ పాస్టర్ అభినయ్ గారి మాత్రమే ఉన్నారా? ఇంకా అడ్వకేట్ సుబ్బు మాత్రమే ఉన్నారా? అడ్వకేట్ ప్రశాంత్ అన్న మాత్రమే ఉన్నారా? ఇంకెవరు లేరా? అంటే సమాజంలో క్రైస్తవ చూడండి, నాకు దాదాపుగా రోజుకి రెండు మూడు వేల కాల్స్ వస్తున్నాయి. అందరికీ ఓపికగా వివరించుకుంటూ చెప్తున్నాం. ఈరోజు అక్క సరోజన అక్క డిఎల్ఎస్ఏ నుంచి, అంటే legal Telangana legal service authority నుంచి ఇప్పటి వరకు కూడా మంచినీళ్లు దాక్కుండా పొద్దున్న నుంచి అడ్వకేట్ ములాఖాతుకు వస్తే కావాలని Ajay Babu గారి కేసులో, ఎస్పెషల్లీ Ajay Babu గారి కేసులో మీరు ములాఖాత్ అనేవి నార్మల్గా ఎవరికి ఇవ్వడం లేదు. అడ్వకేట్ ములాఖాత్ కూడా నన్ను దాదాపుగా రెండు గంటలు కూర్చోబెట్టిన తర్వాత నాకు అడ్వకేట్ ములాఖాత్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? అందరికీ అంటే ప్రిజనర్స్కి హక్కులు లేవా? ప్రిజనర్స్ని అంటే డిఎల్ఎస్ఏ నుంచి కానివ్వండి, లేదంటే అడ్వకేట్స్ కానీ కలవాలంటే గంటలు గంటలు వెయిట్ చేయాలా? అంటే ఇది కక్ష సాధింపు చర్య కదా. అడ్వకేట్లకి ఖచ్చితంగా కోర్టు ఇస్తున్నటువంటి రైట్ ములాఖాత్ అనేది. మీరెవరు గంటల గంటలు వెయిట్ చేయించడానికి? ఎవరు కూడా పాస్టర్ అజయ్ బాబుకి సపోర్ట్
చూశారు కదా ఫ్రెండ్స్, మీరే చెప్పండి ఎంత అతని పైన ఎన్ని కేసెస్ ఉన్నాయో, అతని పైన ఎన్ని కేసులు వేశారో. సరే, కేసులు వేశారు, దానికోసం ఏమేమో జరుగుతున్నాయి. కానీ Ajay Babu ఎప్పుడు లేని స్థితిలో వాళ్ళ అన్న చూసి కన్నీరు కార్చుకున్నాడు. లాయర్ని కూడా సరిగా ట్రీట్ చేస్తలేరు. రెండు గంటలు వెయిట్ చేస్తున్నాడంట ములాఖాత్, అడ్వకేట్ ములాఖాత్ కోసం. మనమందరం Ajay Babu కోసం ప్రార్థన చేద్దాం. పాపం వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ ఏ పరిస్థితిలో ఉన్నారో మనకందరికి తెలుసు. కుటుంబంలో కుటుంబ పెద్ద లేకపోతే ఆ కుటుంబంలో ఎంత బాధ ఉంటుందో మనకందరికీ తెలుసు. సో త్వరగా బెయిల్ రావాలని. సో అతను ఒక గలంగా నిలబడ్డాడు, కాకపోతే అతనే టార్గెట్ అయ్యాడు. ఈరోజు చాలా మంది క్రైస్తవులు కనిపిస్తున్నారు, ర్యాలీలు చేస్తున్నారు, మంచిదే, క్యాండిల్స్ పెడుతున్నారు, ఇంకా మంచిదే. కానీ వాస్తవంగా చెప్పండి, ఇందులో నిజంగా స్వచ్ఛంగా నిలబడిన వారు ఎంతమంది ఉన్నారు? కేవలం ర్యాలీలు, క్యాండిల్ లైట్స్కి మాత్రమే మనం ఉన్నామా, లేదా చట్టపూర్వకంగా పోరాటం పోరాడగలుగుతున్నామా?
మీరేమంటారు? కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి friends. God bless you all. Have a great day.
మీ వాయిస్ని వినిపించండి. తప్పకుండా మీలో ఒకరు ఇలా జరిగినప్పుడు మీరు కూడా తప్పకుండా దీన్ని ఖండించండి. ఇలాంటి విషయాలు ఇంకోసారి పునరావృతం కాకుండా క్రైస్తవులు ముస్లింలు అందరూ ఏకంగా అండి. మీ అందరి కోసం మేము ఉన్నాం. ఖచ్చితంగా మా అవసరం ఉన్న ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. నా phone number eight four double nine eight four two nine double eight. ఖచ్చితంగా మీకు ఎవరికి ఎటువంటి సంబంధం లీగల్గా చెప్తున్నాం, ప్రత్యేకంగా లీగల్కి సంబంధించినటువంటి ఇష్యూ ఏది వచ్చినా సరే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. మా అక్కగారు సరు అక్క బెయిల్ గురించి రేపు ఆల్రెడీ ఒక కేసులో ఒక కోర్టులో బెయిల్ వచ్చిందండి, ఇంకో కోర్టులో బెయిల్ రావాలి.
బెయిల్ గురించి బెయిల్ గురించి ఏం చెప్తారు?
అది రేపు ఎల్లుండి ఆవలెల్లుండి వరుసగా మూడు రోజులు సెలవు ఉండటం వల్ల ఈ రోజు సాయంత్రం బెయిల్ వస్తుందా రాదా తెలియదు. ఇది ఒకవేళ కుట్రపూరితంగా జరిగితే మాత్రం ఆఫ్టర్ ఫోర్ డేస్ తర్వాతే మన Ajay Babu గారికి బెయిల్ రావడం జరుగుతుంది, పాస్టర్ Ajay Babu గారికి.
పాస్టర్కి మీ మధ్యలో సంభాషణ ఏం జరిగింది?
ఏమంటే నేను అడిగా, ఏమంటే మిమ్మల్ని ఏమన్నా తిట్టారా కొట్టారంటే మొదటి రోజు మాత్రం బూతులు తిట్టారు, అసహ్యమైన మాటలు మాట్లాడారు, నన్ను బాగా హెయిర్ అంతా ట్రిమ్ చేసేసారన్న, గుండు గీకించండి వీడికి బుద్ధి వస్తుందని చెప్పి అసహ్యంగా మాట్లాడి బూతులు తిట్టారన్న. ఈ రోజు అడిగితే అలాంటిది ఏం లేదన్న, అంత పర్లా బాగానే ఉన్నారు, ఇప్పుడు సెట్ రైట్ అయ్యారు. మీరు అంటే ఉద్రిక్తంగా మీరు అంటే సభలు సమావేశాలు నిర్వహించండి, శాంతియుతమైన రాస్తారోకలు ధర్నాలు చేయండి, అప్పుడు ప్రభుత్వం మీద ఒత్తిడి రావడానికి అవకాశం ఉంటుంది, సో మనల్ని ఈజీగా విడుదల చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పారు. ఒక నాన్ కాగ్నైజబుల్ అఫెన్స్లో పోలీస్ స్టేషన్లో ఫార్టీ వన్ సిఆర్పిసి ఇచ్చి పంపించే కేసులలో అరెస్ట్ చేసి బెయిల్ కోసం వెళ్ళేంత వరకు చేస్తున్నారంటే చూడండి, క్రైస్తవుల మీద ముస్లిమ్స్ మీద ఎంతటి కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారనేది మీడియా ముఖంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
Okay, మాట్లాడదాం.
Thank you.